పరిరక్షణ ఐక్యవేదిక ఆధ్వర్యాన ఒక అవగాహన మీటింగ్ను ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది ఈరోజు మీ ద్వారా రేపు కొంత సమాచారాన్ని ఈ కరపత్రాల ద్వారా సమాజానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కరపత్రం విడుదల సందర్భంగా వివిధ ప్రజా సంఘాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక తరఫున మేము హృదయపూర్వకమైనటువంటి యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజాస్వామ్యము అని అంటే మొట్టమొదట రాజ్యాంగ రచన పూర్తయిన తర్వాత అప్పటి రాష్ట్రపతి ఏదైతే మనం ఈరోజు రాజ్యాంగ రచన పూర్తయింది, ఈ రోజు నుంచి మనం ప్రజలకు సేవకులము అని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆనాటి పెద్దలు ఏదైతే ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి అయినటువంటి మాటలు చెప్పారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రజాస్వామ్యం అంటే ప్రజలే యజమానులు. ఎన్నికల్లో పాల్గొనేటువంటి అభ్యర్థులు మీరే మా యజమానులు అనేటువంటి పద్ధతిలో వాళ్ళు యజమానులుగా ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేస్తున్న ఉండేటువంటి పద్ధతులు మనం చూస్తున్నాం. ఒక విచిత్రమైనటువంటి పద్ధతి ఏమిటంటే వచ్చినటువంటి వాళ్ళకు అధికారం ఉండదు. ముప్పై ఓట్లు ముప్పై ముప్పై ఓట్లు వచ్చినటువంటి వాళ్ళకి అధికారం ఉండేటువంటి ఒక విచిత్రమైనటువంటి పద్ధతి ప్రజాస్వామ్యం ఉంది అని మీ అందరికీ కూడా తెలుసు. ఒకప్పుడు గ్రామాల్లో పెద్దలు చెప్పితే కొంతమంది అసలు ఓటు వేసేది కూడా లేదు. మా గ్రామానికి ఏం చేస్తారు అని వచ్చేది. ఆ తర్వాత మాకేమిస్తారని ఓటర్లను కూడా పాలక వర్గాలు ప్రశ్నించకుండా, దీంతోపాటు పత్రికల యొక్క పాత్ర కూడా పద్ధతిలో ప్రజా పత్రికల పాత్ర కూడా బలహీనమైనటువంటి పత్రిక ఉంది. ఒక ముఖేష్ అంబానీకి మరి దాదాపు ఇరవై నాలుగు ఛానల్స్ లీజులు తీసుకున్నాడంటే ఒక్కసారి దాన్ని అర్థం చేసుకుని చివరి చేతిలో పత్రికలు ఉన్నాయనేటువంటిది. వ్యవస్థలు కొన్ని వ్యవస్థలు ఉన్నాయి. అందులో ఎన్నికల కమిషన్ ఒకటి, ఈడీ ఒకటి, ఎన్ఐ ప్రణాళికా కమిటీ ఒకటి, అది తీసేసి నీతి ఆయోగ్ అని, ఈ విధంగా ఈరోజు ఈరోజే కాదు అధికారంలోకి వచ్చింది మొదలు అన్ని పార్టీలు కానీ పార్టీల కూటములు కానీ ఈ వ్యవస్థని ప్రజల మనుగడ కోసం కాకుండా వాళ్ళ యొక్క అవసరాల కోసము ఇతర ప్రతిపక్ష పార్టీలపైన దాడులు చేయడం కోసము, ప్రతిపక్ష పార్టీలపైన కేసులు పెట్టడం కోసము ఆ విధంగా నోరు మూపించేటటువంటి అప్రజాస్వామికమైనటువంటి పరిపాలన అనేటువంటిది పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచే ప్రారంభమై ఇప్పుడు పరాకాష్ఠకు చేరి మేము చెప్పిందే వినాలి అనేటువంటి పద్ధతిలో చూస్తున్నారు. మొన్న ఉదాహరణకు బీహార్ ఎన్నికల్లో ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించిన తర్వాత ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాతనే అక్కడ మహిళా రోజ్గార్ అనేటువంటి పద్ధతుల్లో పదివేల రూపాయలు మహిళలకు ఓట్లు ఇవ్వడం అనేటువంటిది అది ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత చేయకూడదు. అక్కడ ప్రతిపక్షంలో ఉండేటువంటి కూటమి ప్రశ్నిస్తే ఎన్నికల కమిషన్ దృష్టికి దీన్ని తీసుకొని పోతే దాని మీద ఏమాత్రం చర్య తీసుకోలేదు. అదే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చినటువంటి ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రవేశపెడితే ఎన్నికల ముందు వీటిని అమలు జరపకూడదు అని చెప్పినంటే ఇక్కడ ఉండేటువంటి ఎన్నికల కమిషన్ దాన్ని ఆమోదం చేసింది. అక్కడనేమో ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఇలాంటి విడుదల చేయకూడదంటేనేమో అక్కడ ఎన్నికల కమిషన్ పట్టించుకోలే. ఇక్కడ ఎన్నికల కమిషన్ పట్టించుకునేందంటే మరి ఎన్నికల కమిషన్ నిజాయితీగా నిష్పక్షపాతంగా ఉందా అనేటటువంటిది రాజకీయ పార్టీలకు అతీతంగా మనం ప్రధానంగా మనం ప్రశ్నించేది ప్రభుత్వాన్ని, ఎన్నికల కమిషన్ ప్రశ్నిస్తాం. ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం? ప్రభుత్వాన్ని పోషించేటువంటిది ఆయా రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళని పోషించరు. ఈ దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా కడుతున్నటువంటి పన్నుల్లో నుంచే ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతా నడుస్తుంది. కాబట్టి ప్రజల పక్షాన ముఖ్యంగా యువకులు, విద్యార్థులు ఆలోచించాలి. భవిష్యత్తు మీది. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ ఉల్లంఘన జరగకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉందని తెలియజేస్తూ రేపు ఇరవై మూడవ తేదీ నాడు జరగబోతున్నటువంటి రామకృష్ణ డిగ్రీ కాలేజీలో జరుగుతున్నటువంటి ఈ అవగాహన సదస్సుకు ప్రధానమైనటువంటి వక్తలు డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కౌతవరపు ప్రసాద్ గారు, జయభారత్ నాయకులు లోకనాథ్ గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఆ సమావేశానికి వస్తారు. కాబట్టి ప్రతి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఆ సమావేశంలో పాల్గొని మన రాజ్యాంగాన్ని, మన దేశాన్ని కాపాడుకోవడం కోసం మనం నడుం బిగించాలని చెప్పి తెలియజేస్తూ మిత్రుల సోదరులకు అందరికీ కూడా ఆ ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు మన Vivekananda Vivekananda ఆడిటోరియంలో ఆ రోజు సదస్సు జరగబోతుంది.
Time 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 time. Vivekananda auditorium auditorium.
మీరందరూ కూడా తప్పనిసరిగా మీడియా ద్వారా కూడా సహకరించి మనందరం కూడా ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం కోసం మీ యొక్క పాత్ర కూడా ఉండాలని చెప్పి మనవి చేస్తూ ఈరోజు దీనికి సంబంధించినటువంటి కరపత్రం విడుదల చేస్తాం.
దానికి భోజన వసతి.